Guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ప్రజెంట్ మేము బిక్నూర్కి స్టార్ట్ అవుతున్నాము. యాక్చువల్గా నేను రిటైర్మెంట్వి కొన్ని కొన్ని చిన్న చిన్నగా షూట్ చేశాను. అంటే మా డాడీ Retirement ఉందన్నమాట. సో రేపు ఏంటి 3rd July రోజు ఫంక్షన్ అనమాట. సో దానికోసమని ప్రిపరేషన్స్ అని ఒక చిన్న వ్లాగ్లా చేశాను. అంటే మెమొరబుల్గా ఉంటుంది కదా అందరికీ అని చెప్పేసి అనుకొని చేశాను. ఈ వీడియో అట్లనే అప్లోడ్ చేస్తాను అనమాట. దానికి ఇంట్రో ఇదే అనమాట. అంటే మధ్య మధ్యలో నాకు టైం లేకుండే, తెలుసు కదా మీకు, ఇన్ని రోజులు హ్యాండ్ కొంచెం క్రాక్ వచ్చి నాకు ఎలాంటి వీడియోస్ నేను చేయలేకపోయినా. సో ఈరోజు కొంచెం ఈజీగా మూవ్ చేయగలుగుతున్నా. సో అందుకోసమనే ఇప్పుడు ఇంట్రో ఇస్తున్నా అనమాట. ఇంట్రో తర్వాత మేము ఏమేమి తీసుకున్నాం, ఎక్కడెక్కడికి వెళ్ళాం అని చెప్పేసి అన్నీ నేను వెళ్ళిన వాటికి, అంటే అన్నీ షూట్ చేయలేదు. నేను ఎక్కడికైతే వెళ్ళానో, ఏమేమి చూసానో, ఏమేమి తీసుకొచ్చామో, ఎలా ప్రిపేర్ చేసామో అవి కొన్ని కొన్ని బిట్స్ వైజ్గా నేను షూట్ చేసి పెట్టుకున్నాను. సో ఈ ఫంక్షన్ హడావిడంతా అయిపోయిన తర్వాత మంచిగా ఎడిట్ చేసి పెడతాను. అండ్ ఫంక్షన్ కూడా ఒక వ్లాగ్ షూట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఇది video. Hi Shyam, how are you? మా శ్యామ్ చూడండి మంచిగా ఏమంటారు షేవింగ్ చేయించుకొని వచ్చినాడు. సో ఇదనమాట. బేసిక్గా చెప్పాలంటే నేను ఏం తీసుకోలేదండి శారీ అట్లాంటిది, ఉన్నదే సెట్ చేసుకుందామని చెప్పేసి ఏం తీసుకోలేదు. ఎందుకంటే నా హ్యాండ్ సపోర్ట్ చేసి ఉంటే కొనుక్కునేదాన్నేమో, బట్ ఆయన ముందు నుండి ఏం ఆలోచనే లేదు. ఆ శారీస్ కొని కట్టుకొని మళ్ళీ అందులో మళ్ళీ కట్టుకునే అంత సీన్ లేదు నాకు. ఇప్పటికే ఉన్నవి అందులోనే ఉండిపోతున్నాయి, అందుకోసమని కొత్తవి ఏం తీసుకోలేదు, ఉన్నది అడ్జస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మా ఆయన మాత్రం, మా ఆయన లుక్ చూపిస్తాను తర్వాత, నాకు చాలా నచ్చింది. సో ఇదన్నమాట వీడియో. కంటిన్యూ చేస్తాను, షూట్ చేసినవన్నీ యాడ్ చేస్తూ ఉంటాను డెకరేషన్ వరకు, లేదంటే పార్ట్ 1 టైప్లో పార్ట్ 2 టైప్లో అలా షూట్ చేసి పెడతాను వీడియో మొత్తం. సో కంటిన్యూ చేస్తాను.
సో ఇదన్నమాట వీడియో. ఇక్కడ నుండి స్టార్ట్ చేసాం. యాక్చువల్గా మేము ఇది మమ్మీ వాళ్ళు బిక్నూర్లో రెంట్కుంటున్న హౌస్ అండి. యాక్చువల్గా ఈరోజు ఇది షూట్ చేసింది June 29th రోజు అనమాట. అంటే మా ప్రిపరేషన్స్ అనేవి సాటర్డే మార్నింగ్ నుండి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే మా బావ సాటర్డే మార్నింగ్ వచ్చారనమాట. ఇంకా ఇతను వంటలు చేశారనమాట. బిక్నూర్లో ఎల్లమ్మ అంటే చాలా ఫేమస్. వంటలు అయితే బాగా కుదిరాయండి. మేము చాలా భయపడ్డాము ఎలా అవుతాయో ఏంటో అని, బట్ వంటలు మట్టుకైతే చాలా సూపర్గా అయ్యాయి. సో అక్కడ అతనికి ఏమేమి కావాలో చెప్తున్నాము. అంటే ఇవి వెజ్లో ఇవి కావాలి, నాన్ వెజ్లో ఇవి కావాలని చెప్తున్నాము. సో తనకి అడ్వాన్స్ ఇచ్చేసాం, మాట్లాడేసాము. నెక్స్ట్ ఇతను వచ్చేసి రాము, తను వచ్చేసి క్యాటరింగ్ బాయ్స్ని మాకు అడ్జస్ట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డెకరేషన్ కోసం అని చెప్పేసి KSN decorations అండి, కిషన్ తను మా క్లాస్మేట్ ఇతను. సో ఇంకా బిక్నూర్లో ఇప్పుడు ఇతనే ఫేమస్ ఉన్నాడు, అందుకోసం అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళాము. ఎందుకంటే మాకు టైం లేదు, ఒక 3 అవర్స్ మాత్రమే ఉందండి. ఎందుకంటే ఈవినింగ్ డాడీది Retirement డిపార్ట్మెంట్ నుండి ఉంది కాబట్టి ఇంకా మా హస్బెండ్ మా బావ ఇద్దరు వెళ్ళాలి. సో మాకు టైం లేదు, 4 కల్లా మేము వెళ్ళిపోవాలి. అప్పటికే 2-3 అయిపోతుంది అనమాట. సో ఇంకా తొందర తొందరగా సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి ఇలా వీడియో షూట్ చేసాము. ఈ వీడియో షూట్ చేసింది మహేష్ అనమాట. చూసే ఉంటారు చాలా వీడియోస్లో. సో ఇంకా కొన్ని థీమ్స్ చూసాము. యాక్చువల్గా నేను ఇంకా అప్పటికి నేను ఈ సిమెంట్ పట్టి తీసేయలేదు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువగా ఏమీ ప్రెషర్ తీసుకోలేదన్నమాట. ఇంకా అతనే దగ్గరుండి చూపిస్తున్నాడు, ఇది మాకు ఈ చైర్ కావాలి, ఈ థీమ్ కావాలి, ఈ ఫ్లవర్స్ కావాలి అని చెప్పేసి అన్ని రకాలుగా మాట్లాడారు.
శ్రీ కె నాగరాజు డిఎంఆర్డి గారిని రిక్వెస్ట్ చేస్తాను వేదిక నుంచి.
ఫోటో పెట్టిన అదేనా? అదేనా? ఆ, నేను చూస్తాను, చూసి పెడతాను. చూస్తా, చూసి పెడతాను. దానికి ప్రియాకి ఇచ్చినావా?
తర్వాత నేటి సన్మాన గ్రహీత శ్రీ పొన్న లక్ష్మీనారాయణ గారిని వేదిక అందించవలసిందిగా.
సరే, చూసి కొడతాను, నేను ఉంటే ఇస్తాను, ఉంటే కొడతాను. సరే, లక్ష్మీనారాయణ సార్
1989లో బిచ్కుంద సెక్షన్లో హెల్పర్గా జాయిన్ అయినారు. తర్వాత వారు 1990లో పద్మను మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. తర్వాత 2010లో సబ్ ఇంజనీర్గా ఎస్ఎస్ నగర్ సెక్షన్లో జాయిన్ అయినారు. తర్వాత ఒక 8 ఏళ్ళు చేసిన తర్వాత 2018లో ఏఈ ఆపరేషన్ మేనూరుగా పదోన్నతి పొంది మేనూరులో ఏఈ ఆపరేషన్గా చేయడం జరిగింది. తర్వాత ఎల్టీపీటర్స్లో 5/9/2022లో జాయిన్ అయినారు. తర్వాత ఇప్పటి వరకు ఏఈ ఎల్టీ సిటీమీటర్స్గా కంటిన్యూ అయినారు. వారి గురించి చెప్పాలంటే ముఖ్యంగా సౌమ్యులు, ఎప్పుడూ నవ్వుకుంటూ ఉంటాడు, దేనికి కూడా టెన్షన్ పడడు, అందరికీ ఏదన్నా ఉంటే హెల్ప్ చేస్తాడు. అట్లాంటి నేచరు. నేను అంతకుముందు నాకు అక్కడనే బాన్సువాడలోనే పరిచయం. నేను బాన్సువాడ ఇన్ఛార్జ్ ఏడీగా ఉన్నప్పుడే నాకు పరిచయం జరిగింది. తాను మేనో సెక్షన్లో ఉంటే మీటింగ్లలో అక్కడక్కడ కలుసుకునే వాళ్ళం. ఆయన గురించి చెప్పినప్పుడు ఆయన మన ఆఫీస్లో ఎల్టీమీటర్స్లో చూసినా కానీ ఇది కానీ మార్నింగే వచ్చి రికార్డ్స్ రాసుకోవడం కానీ, తర్వాత అప్ టు డేట్ చేయడం కానీ, తర్వాత ఒక సిస్టమేటిక్గా మనిషి తన అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా హెల్త్ మెయింటైన్ చేస్తాడు. ఈ ఏజ్లో కూడా retirement 61 age attain అవుతున్నా కానీ చాలా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా మిగతా ఎంప్లాయీస్తో పోలిస్తే చాలా చక్కగా ఉంటారు, హెల్త్ మెయింటైన్ చేస్తారు. యోగా కానీ ఇంకా వేరే కానీ పాటిస్తూ చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనిషి మెయిన్గా ఒక సిస్టమేటిక్ మనిషి. తన ఫ్యామిలీ విషయానికి వస్తే తర్వాత ఒక ముగ్గురు అమ్మాయిలు సార్కు. ఆ ముగ్గురు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలకు మ్యారేజ్ జరిగింది. ఆ ఇద్దరిని ఒకరిని కామారెడ్డి లోకల్, ఇంకొకరిని హైదరాబాద్లో ఇవ్వడం జరిగిందని. వాళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్, ఇంకొకరి మంచిగానే స్థిరపడ్డారు. ఇంకొక లాస్ట్ అమ్మాయి ఉంది. లాస్ట్ అమ్మాయికి మ్యారేజ్ చేస్తే సార్ బాధ్యతలు తీరిపోతాయి. తర్వాత ఆరోగ్యంగానే ఉన్నాడు. తర్వాత పెన్షన్ అన్ని విధాలుగా ఉన్నాయి కాబట్టి
సో చూసారు కదా, ఇది మా డాడీని ఇంటికి తీసుకొని వస్తున్నారనమాట వెహికల్లో. అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంటి దగ్గర వదిలిపెట్టేస్తారు కదా, సో అదనమాట. ఇది వచ్చేసి మా హస్బెండ్ షూట్ చేశారు వీడియో, ఇది వచ్చేసి మా బావ షూట్ చేశారనమాట. ఇలా వెల్కమింగ్ చెప్పారనమాట ఇంటికి రాగానే. ఇంకా మా మమ్మీని కూడా బయటికి రమ్మని చెప్పేసి మా మమ్మీకి కూడా పూలదండలా వేసి తీసుకొచ్చారనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక్కొక్కరు స్పీచెస్ వింటుంటే, అంటే మా డాడీ డ్యూటీ ఇది ఏంటనేది మాకు తెలుసు, బట్ వాళ్ళ స్పీచెస్ వింటుంటే మాకు ఇంకొంచెం ఇన్స్పైరింగ్గా అనిపించింది. సో ఇలా క్లాప్స్ కొడుతూ వెల్కమింగ్ చేశారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరైతే వచ్చారో డిపార్ట్మెంట్ తరపు నుండి ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఏడీఈ గారికి, ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరికి, నాకు అందరికీ చాలా thanks చెప్తున్నాను. సో ఇప్పుడు వాళ్ళు కూడా కొన్ని స్పీచెస్ ఇచ్చారనమాట ఇంటి దగ్గర. యాక్చువల్గా అది ఇంతకుముందు దాంట్లో అక్కడ అది వాళ్ళు అక్కడ ఏమంటారు Retirement అయ్యే దగ్గర
सिटी मीटर में 2 साल से जो है सो काम कर रहे थे। साहब बहुत अच्छे आदमी हैं। हमारी लाइफ में जो है सो इतना अच्छा आदमी जो है सो हम थोड़े लोगों को देखे, जिसमें से साहब एक है। साहब निज़ाम कामारेड्डी हेडक्वार्टर रहे तब पर अभी टिफिन लेके आके, लंच बॉक्स लेके आके जो है सो वहाँ पर लंच करते थे।
చిన్న ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా సార్కి ఏమన్నా ఎఫెక్ట్ ఉన్నా, ఏదన్నా, అరే అది చిన్నోడా, అరే చిన్నోడా, ప్రతిదానికి నన్ను పిలిచి ప్రోత్సహిస్తుండే. ఏదన్నా ఉన్నా కానీ దగ్గరికి తీసుకుపోయి, రేపు నువ్వేరా చేసేది, నిన్ను తీసుకుపోయి నేను అన్నీ చూపిస్తుండే. ఈడ ఇది ఉంటుంది బేట, ఈడ ఈ సార్ని కలవాలా, ఈడ ఇది, ఈ సార్తో ఎట్లా మాట్లాడాలా. ఏ రోజు కూడా సార్ నన్ను కోపంతో కానీ తిట్టుడు ఏది అనలే సార్ ఏ రోజు కూడా.
మెయిన్గా రీజన్ ఏంటంటే ఆఫీసర్ లాగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు. ఎంత ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది, ఎప్పుడు స్మైలింగ్ ఫేస్, ఎప్పుడు ఇది గట్టిగా స్టాఫ్ను ప్రెషర్ చేయలేదు ఇంతవరకు, ఇది కావాలి మీరు ఈరోజు ఖచ్చితంగా చేయాలని. లేదు నాకు ఈరోజు లీవ్ కావాలంటే పంపించేస్తాడు. నేను తర్వాత ఏ గారు నువ్వు ఎందుకు పంపించినా పని ఉంది అంటుంటే, కానీ తను ఏ లేదు సార్ పోనీ సార్ ఏమంటే మనం చూద్దాం. తనకి సిస్టమేటిక్ వరకు మొదలే వచ్చి చేస్తుండే. ఇంతకుముందు కొంచెం ఇల్లు కట్టినాకంటే బిక్నూరు పోయినాక కొంచెం ఇదేంది, కానీ అంతకుముందు అయితే మొదలే వచ్చి చేసుకుంటుండే. కానీ సిస్టమేటిక్ అంటే ఒక నేను ఆఫీస్లో చేసిన వాళ్ళ దగ్గర చూసిన, నేను కూడా ఎందుకంటే ఆఫీస్లో పనిచేసిన వాళ్ళకి తెలుసు ఫైల్ ట్యాగ్ ఎట్లా కట్టాలి. ఏ గారి దగ్గర తర్వాత చూసిన, అసలు ఆఫీస్లో ఇందాక అడిగిన ఆఫీస్లో చేయకున్నా కానీ ఆ ఫైల్ బ్యాగ్ దాని లోపల వేసి మళ్ళీ అది పోకుండా సైడ్కి కట్టేసి ఇటు ఇది కానీ టేబుల్ పక్కన అవన్నీ పెట్టుకోవడం కానీ ఒక చాలా సిస్టమేటిక్ మనిషి.
మార్కర్లు, పెన్నులు, పెన్సిల్.
మార్కర్లు యూజ్ చేయడం కానీ ఇవంతా మామూలుగా ఏంటంటే ఆఫీస్లో చేసిన వాళ్ళకి ఇవన్నీ అలవాటు ఉంటాయి, కానీ ఆఫీస్లో చేయకున్నా కానీ ఇవన్నీ ఏంటంటే.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత మా తమ్ముడు నేను కూడా శాల్వా కప్పుతానని పూలదండ వేస్తాను అన్నాడు అనమాట. సో వేశాడు. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.